కళ్యాణం అయితే చూడొచ్చు, దర్శనం కూడా చేసుకోవచ్చు. సో అసలు మిస్ అవ్వకుండా అయితే live లో పూర్తిగా చూడండి. Live లో శ్రీనివాస కళ్యాణం.
నారాయణుడు నారదముని బ్రహ్మలోకమును చేరెనుగా. భృగుముని వలన జరిగిన మౌనము తండ్రికి తానే తెలిపెనుగా.
డన్.
భక్తవ శంకర బ్రహ్మదేవులు లక్ష్మీ గణనే పెంచి అలుకలు మాని అలగిపువాన సాధన పుత్రిక సరియదియే. అంతముకించే ఆవు రూపమే ధరించెనుగా బ్రహ్మదేవుడే. ముద్దు చెక్కున దూడగా మారెను శంకరుడే. నుదుటన బొట్టు ముక్కుకు మత్తు పప్పున పూలు కురిమెనుగా.
ఎవరైనా ఉన్నారా? ఆ? ఒకసారి
చక్కదనాన చీర కట్టి గొల్ల భామగా మారెను లక్ష్మి.
ఎదరికెళ్ళి ఎదరికెళ్ళి
మండల వలసిన మహనీయులకు వందనమిడుచు తావెడలే.
ఎదరికెళ్ళి
అక్కడ ఉన్నారంట.
ఆ?
అక్కడ ఉన్నారంట.
చూపించేస్తా.
పడగా నెత్తుటి ధారతో తడిచెనుగా. అది చూచి నాగో మాధవుడు చోళరాజు కడుగే తెంచి కన్నుల వెంట నీరు కొరగా దీనవదనముడు నిలుచుండే. ఎన్నడు చూడని వింతని చూసి ఆశ్చర్యమునే పొందెనుగా. గోమాతలు రాజు వెడలే కొండ చెంతకే చేరెనుగా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశ పొందు కదా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఓం నమో వెంకటేశాయ.
కూర్చో.
ఇది బాగుంది, ఇది పెడదామా? ఆ పిల్ల చూడు ఎంత కట్ కట్ చేయడం కుదరదు. ఏ
ఉమ్, ఇక్కడ అక్కడ
రెండు కవర్ చేస్తున్నా. ఇక్కడ వెంకటేశ్వర కళ్యాణం, ఇక్కడ కుంకుమ పూజ కూడా కవర్ చేస్తున్నా.
చోళరాజుకు విష్ణుమూర్తి శాపం ఇవ్వడం, అప్పుడు చోళరాజు శ్రీహరిని వేడుకొనగా, నేను పద్మావతిని పరిణయమాడిన వేళ ఆకాశరాజు నాకు వరదక్షించినటువంటి విలువైన రత్న కిరీటాన్ని నేను ధరించిన మరుక్షణమే నీకు శాపం తొలగనని చెప్పడం, నీవు భూమి మీద మొట్టమొదటిగా నువ్వు నన్ను చూశావు కాబట్టి నా తొలి దర్శనం నీకు కలుగుతుంది అని స్వామివారు యాదవునికి వరం ఇవ్వడం, అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రాతకాల సమయంలో యాదవులకు తొలి దర్శనమిస్తున్నారు. ద్వాపరయుగం యశోదమాతకి ఇచ్చిన వరములకు గుర్తుకు వచ్చి ఆనాటి సంగతులన్నీ కూడా ఈ రూపముగా మననం చేసుకోవడం జరుగుతుంది. యశోద ఒకలా అయింది, శ్రీకృష్ణుడు శ్రీనివాసుడు అయ్యాడు. అందుకే ఇప్పుడు అందరము కూడా ఆ శ్రీకృష్ణుని నామ సంకీర్తన చేసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
కూర్చో. కొంచెం ఎదరికేసుకో.
సీతాపతి రామచంద్ర కీ జై, కళాపతి కృష్ణచంద్ర కీ జై, గౌరీపతి చంద్రచూడ కీ జై, పవనసుత హనుమాన కీ జై, పవనసుత హనుమాన కీ జై, తపోవన ధనానంద కీ జై, తపోవన ధనానంద కీ జై, సీతాపతి రామచంద్ర కీ జై, కళాపతి కృష్ణచంద్ర కీ జై, గౌరీపతి చంద్రచూడ కీ జై, పవనసుత హనుమాన కీ జై, పవనసుత హనుమాన కీ జై, తపోవన ధనానంద కీ జై, తపోవన
వస్తారు, వచ్చాక
దశరథ నందన జానకి కాంతం భజే రామచంద్రం.
దశరథ నందన జానకి కాంతం భజే రామచంద్రం. రాజీవలోచన విశాలాక్షాయ భజే రాఘవేంద్రం. రాజీవలోచన విశాలాక్షాయ భజే రాఘవేంద్రం. కోదండపాణి కరుణాకర భవ సంకటనాశకరం.
సీతాపతి రామచంద్ర కీ జై, కళాపతి కృష్ణచంద్ర కీ జై, గౌరీపతి చంద్రచూడ కీ జై, పవన సుత హనుమాన కీ జై, పవన సుత హనుమాన కీ జై, తపోవన జనానంద కీ జై, తపోవన జనానంద కీ జై.
దేవకి నందన రుక్మిణి కాంతం భజే వాసుదేవం.
దేవకి నందన రుక్మిణి కాంతం భజే వాసుదేవం.
పంకజలోచన రాధారమణం భజే నారాయణం. పంకజలోచన రాధారమణం భజే నారాయణం. మధుసూదన జయ మురళీధర హరి కేశవ గోవిందం. శ్రీపతి రామచంద్ర కీ జై, కళాపతి కృష్ణచంద్ర కీ జై, గౌరీపతి చంద్రచూడ కీ జై, పవన సుత హనుమాన్ కీ జై, పవన సుత హనుమాన్ కీ జై, తపోవన జనానంద కీ జై, తపోవన జనానంద కీ జై. శ్రీపార్వతీశ్వర గౌరీకాంతం భజే విశ్వనాథం. శ్రీపార్వతీశ్వర గౌరీకాంతం భజే విశ్వనాథం. భూతగణనాథ ఉమామహేశ్వరం భజే శ్రీగిరీశం. భూతగణనాథ ఉమామహేశ్వరం భజే శ్రీగిరీశం. సాంబ సదా శివ చంద్రకళాధర కపాలి త్రినేత్రం. శ్రీరామచంద్ర కీ జై, కళాపతి కృష్ణచంద్ర కీ జై, గౌరీపతి చంద్ర
లేదా?
పవన సుత హనుమాన్ కీ జై, పవన సుత హనుమాన్ కీ జై, తపోవన జ్ఞానానంద కీ జై, తపోవన జ్ఞానానంద కీ జై. పవనపుత్ర శ్రీ వానర వీరం భజే ఆంజనేయం. పవనపుత్ర శ్రీ వానర వీరం భజే ఆంజనేయం. శ్రీరామచూడామణిప్రదాయం భజే రామదూతం. శ్రీరామచూడామణిప్రదాయం భజే రామదూతం. సీతాశోక నివారణాయం జై శ్రీ హనుమంతం. సీతాపతి రామచంద్ర కీ జై, సీతాపతి చంద్ర జై, గౌరీపతి చంద్రచూడ కీ జై, తపోవన పవన సుత హనుమాన్ కీ జై, తపోవన జ్ఞానానంద కీ జై, తపోవన జ్ఞానానంద కీ జై. పవిత్రమూర్తి పతిత పావన ఏ పాపమునే నెరుగనుగా. శాపము పాపి క్షమించమంటూ స్వామి పదములే పట్టెనుగా. కరుణామయుడు నారాయణుడు చోళరాజుని క్షమించి శాపము పాప భరించి మార్గము తానే తెలిపెనుగా. ఈ శరీరము పొందిన పిదప చోళ వంశమున జన్మించి ఆకాశరాజు నామము దాల్చి రాజ్యపాలనే చేసెదవు. పద్మావతిని బిడ్డగా పొంది కన్యాదానము నాకే చేసి వజ్రకిరీటము శిరసున దాల్చగా శాపము తొలగును తక్షణమే. అంధుడు అయిన గొప్ప బాలుడు స్వామి పదముల మెత్తకు చేరా. నాశిల రూపము దాల్చిన వెంటనే నీ కనుచూపు వచ్చెను. శ్రీ మహావిష్ణువు అష్టాల నుండి బయలుదేరి వెళ్ళెనుగా. వరాహస్వామి పర్ణశాలకై శ్రీహరితానే చేరెనుగా. నారాయణుని దర్శించుటకు వరాహస్వామిని అడిగెనుగా. ఫలములు ఇచ్చిన ఫలితము నిమ్మని వరాహస్వామిని కోరెనుగా. కలియుగమందున నన్నే కొలువగ భక్తులు ఎందరో వచ్చెదరు. ముందుగా నిన్ను చూచిన పిదపే తదుపరి నా దరి చేరెదరు. వరాహస్వామి భక్తురాలు వకుళమాతను చేరెనుగా. ద్వాపరయుగమున యశోదమాతకు ఇచ్చిన వరమే గుర్తొచ్చే. అమ్మాయంటూ ఆశగా పిలిచి వకుళమాత ఎత్తను పిలిచి తల్లి తండ్రి లేని వారను నీదు బిడ్డగానే వచ్చినాడను. ముంగిట నిలిచిన స్వామిని చూసి తల్లి మనసు తల్లాడిల్లి. తల మీదున్న గాయము చూసి తల్లి తనే తమ్మాడిల్లే.
స్వామిని తీసుకులోనికి వెళ్ళి వనమూలికలు అన్ని తెచ్చి పై పట్టు వేసి తేడా కట్టు కట్టి పాలు పళ్ళు స్వామికి ఇచ్చి పక్కన స్వామి కూర్చొని ఇంద్రామకు విసురు స్వామికి కడుపు నిండుగా పెట్టెను తల్లి. శ్రీనివాస అంటూ పిలిచి పరమానందము పొందెనుగా. మాత తల్లి ఒడిలో సేద తీరెను పరమాత్మ. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతనే మందే పర్వతమందు కదా, మందే పర్వతమందు కదా, మందే పర్వతమందు కదా.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
ఆకాశరాజు తమ పటలాన్ని పాలించేవాడు. అతనికి చాలా కాలం నుండి సంతానం కలగలేదు. తమ కులగురువైన శుకముని ఆదేశానుసారము యజ్ఞము చేయదలిచి భూమిని దున్నసాగాడు. ఇంతలో నాగేటి చాల నుండి వెలువడిన ఒక పసిడి పద్మంలో పసిపా
What the permission to ఏ సిరి మాట్లాడుతున్నావు?
నాగేటి చాల నుండి వెలువడిన ఒక పసిడి పద్మంలో పసిపాప కనిపించగా పద్మంలో దొరికిన ఆ పాపకు పద్మావతి అని పేరు పెట్టారు. ఇంతకు ఆ పాప ఎవరు అనగా క్రిందటి జన్మలో వేదవతి ఈ పద్మావతి శ్రీరాముడిచ్చిన వరాన్ని సఫలము చేయడానికి జన్మించిందని పద్మావతి జన్మ వృత్తాంతాన్ని చెబుతూ ముందుగా శ్రీరాముని సంకీర్తన ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
జై శ్రీరామచంద్రమూర్తికి.
జై.
కోటి జన్మల ఫలంబు నీ నామస్మరణ, క్షణము క్షణము రామ కారుణ్యధామ నమో నమస్తే. శ్రీరామ నీవేరా నా జీవము, ఓ రామ నీవేరా నా సర్వము. శ్రీరామ నీవేరా నా జీవము, రామ నీవేరా మా సర్వము. రామ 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 రామ. యుగ యుగాలకు జగ జగాలకు ధర్మము చాటిన ధర్మావతారుడవు. యుగ యుగాలకు జగ జగాలకు ధర్మము చాటిన ధర్మావతారుడవు. రాతిని నాతిగా చేసిన దొరవే, రాతిని నాతిగా చేసిన దొరవే, రాతిని నాతిగా చేసిన దొరవే. నీ సాటి దైవము ఇలలోన మాకెవరు, నీ సాటి దైవము ఇలలోన మాకెవరు. రామ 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 శ్రీరామ నీవేరా మా దైవము, ఓ రామ నీవేరా మా సర్వము. శ్రీరామ నీవేరా ఓ రామ నీవేరా మా దైవము.